ఒకరోజు శ్రీకృష్ణుడు నిద్రపోతుండగా నిద్రలో రాధాదేవిని కలవరిస్తూ ఉంటాడు. అది విన్న 16,108 మంది రాణులు ఈ రాధా ఎవరు అని వెతుక్కుంటూ Brindavan లో ఉన్న రాధాదేవి ఇంటికి వెళ్తారు. ద్వారం దగ్గర అందమైన ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆమె అందాన్ని చూసి తప్పకుండా ఈమె రాధ అయి ఉంటుందని ఆమె దగ్గరికి వెళ్లి అడుగుతారు. అయ్యో, నేను రాధాదేవిని కాదు, నేను ఒక దాసిని మాత్రమే. రాధాదేవిని చూడాలంటే ఈ 7 ద్వారాలు దాటుకొని ఇంట్లోకి వెళ్ళండి అని చెబుతుంది. వారు అది విని ఆశ్చర్యపోయి లోపలికి వెళుతుంటే ప్రతి ద్వారం దగ్గర అందమైన మహిళ నిలబడి ఉంటుంది. ప్రతి ఒక్కరిని చూసి ఇంత అందంగా ఉందంటే ఖచ్చితంగా ఈమె రాధ అయి ఉంటుందని ప్రతి ఒక్కరిని అడుగుతూనే ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు, అయ్యో నేను రాధాదేవినేంటి, నేను ఒక దాసిని, ఆమె అందం ముందు నా అందం ఒక లెక్కన, ఆమె లోపల ఉన్నారు, వెళ్ళండి అని అంటూ ఉంటారు. కుతూహలంతో 7వ ద్వారం దాటుకొని రాధాదేవి గదిలోకి వెళ్ళగా అక్కడ రాధాదేవిని చూస్తారు. దివ్య తేజస్సుతో ఉన్న ఆమె చర్మం, ఆమె కళ్ళు, ఆమె ముఖం ఎంతో అందంగా ఉంటాయి. అది చూసిన వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ నోట్లో నుంచి Radhe Radhe అని వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో భక్తి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.